Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. దసరా సెలవులు పిల్లలకు వచ్చేసాయి. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, సో పిల్లలతోటి ఈరోజు నా డే రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు మీ అందరితోటి షేర్ చేయబోతున్నాను. అలాగే దేవీ నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, అమ్మవారికి ఏ విధంగా నైవేద్యం చేసుకున్నాను అనేది కూడా ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇంట్లో ఉండే పిల్లలకు బోరింగ్ ఎప్పుడూ ఉంటుంది. అలా బోరింగ్ లేకుండా నా పిల్లలను నేను ఎలా ఎంటర్టైన్మెంట్ చేస్తాను అనేది కూడా ఈరోజు వీడియోలో మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనే ఉద్దేశంతో ఓన్లీ ఇంక్లూడ్ పూజా వీడియోసే కాకుండా ఫర్దర్ వ్లాగ్స్తో కూడా మీ ముందుకు వద్దామని చెప్పేసి ఈరోజు ఈ వీడియోనైతే మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంప్లీట్గా నా డే రొటీన్ మొత్తాన్ని ఈ వీడియోలో మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ప్రజెంట్ అయితే ఈరోజు మార్నింగే rajma curry and chapati prepare చేస్తున్నాను. దానికోసం ముందుగా నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. రాజ్మాని అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా వీటన్నిటిని కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ ఏమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కాగవలసిన అవసరం ఏం లేదు. ఈ కూరగాయలన్నీ కూడా ఫ్రై కావాల్సిన అవసరం లేదు. అన్నిటినీ కుక్కర్లోకి వేసేసుకుంటాను. ఇలా అన్నిటినీ ఫ్రెష్గా కట్ చేసుకుని కుక్కర్లోకి యాడ్ చేసుకుంటాను. ఇందులోకి ఒకసారి కలుపుకొనేసి ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకుంటాను. ఈ రాజ్మా కర్రీ మొత్తాన్ని కంప్లీట్గా కుక్కర్లోనే చేస్తాను. ఇక వేరేగా సపరేట్గా బౌల్లో ఏమీ పెట్టను. ఇది వచ్చేసి పంజాబీలో నేను రెంట్కున్నప్పుడు అక్క దగ్గర చూసి నేర్చుకున్నాను. అక్క ఒకరోజు నాకు ఇంటికి వచ్చి మరీ ప్రిపేర్ చేసి ఇచ్చింది. ఇవన్నీ మనకు నార్త్ ఇండియన్ సైడ్ రెసిపీస్ కదా, అందులో పంజాబీ వాళ్ళు రాజ్మా కర్రీస్, చోలే ఇలాంటి రెసిపీస్ అన్నీ చాలా ఎక్కువగా తింటూ ఉంటారు. ఇందులోకి ధనియా పౌడరు, గరం మసాలా, అలానే జీలకర్ర పౌడర్, కారము, ఉప్పు, పసుపు మన టేస్ట్కి తగినట్లుగా అన్నిటినీ యాడ్ చేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకునేసి కుక్కర్ మీద మూత పెట్టుకునే ముందు ఇందులోకి ఒక 2 or 3 table spoons వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఆ నీటిని కూడా మనం ఏవైతే రాజ్మా బాయిల్ చేయడానికి ఉపయోగించామో అవే నీటిని వాడుకొనేసి దీన్ని కుక్కర్ మీద మూత పెట్టేసుకునేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత రాజ్మాను మనం బాయిల్ చేసి పెట్టుకున్న రాజ్మా ఉన్నాయి కదా, దాన్ని వాటర్తో సహా మొత్తాన్ని వేసేసి కుక్ చేసుకుని ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే కుక్కర్లోనే సరిపోతుంది. అలా కుక్కర్లో 3 విజిల్స్ పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకొనేసి చపాతీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడే పిండిని అనేది కలిపి పెట్టాను. పిండి బాగా నానిపోయింది. ఈరోజు చపాతీ ప్రిపేర్ చేయమని మా పిల్లలు ఎంతో ఆశగా అడిగారు. మార్నింగ్ టైం పిల్లలకు చపాతీ కొంచెం స్పెషల్గా చేస్తాను, అందుకోసమే అడిగినట్టున్నారు. సో చపాతీ కూడా ప్రిపేర్ చేసేసి ఎవరికి కావాల్సిన చపాతీస్ వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. చపాతీలోకి ఈరోజు నెయ్యిని కాలవటం కోసం ఉపయోగిస్తున్నాను. ప్రతిరోజు ఆఫ్టర్నూన్ కానీ నైట్ టైం కానీ నెయ్యి, నూనె ఇవి ఏమీ లేకుండా కాలుస్తాను. కొంచెం మార్నింగ్ టైం టిఫిన్ హెల్తీగా పిల్లలకు పెట్టాలి అనే ఉద్దేశంతో మార్నింగ్ టైం ఇలా పిల్లలకు నెయ్యి పూసేసి చపాతీలు కాల్చేసిస్తాను. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నెయ్యి అమ్మ ఇంట్లోనే తయారు చేసి పెట్టి పంపిస్తుంది, సో ఎటువంటి అన్హెల్దీ కాదు అని చెప్పేసి నేను పిల్లలకు పెడుతూ ఉంటాను. చపాతీ నేను ప్రిపేర్ చేస్తూ ఉంటే మా అమ్మాయి వచ్చేసి మమ్మీ నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పేసి హెల్ప్ చేస్తుంది. నేను ఏ ఒక్క పని చేసినా కానీ పిల్లలకు కూడా ఇన్వాల్వ్మెంట్ అనేది చేసుకుంటూ ఉంటాను. స్కూల్ ఉన్నప్పుడు కానీ స్కూల్ లేనప్పుడు కానీ అలా పిల్లలను ఇన్వాల్వ్మెంట్ చేసుకోవటం వల్ల పిల్లలకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఎటువంటి బోరింగ్ ఫీలింగ్ అనేది ఉండదు. ఇక మార్నింగే నేను రాస్మా కర్రీ చపాతీ ప్రిపేర్ చేశాను కదా, ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఇక రైస్ ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, క్విక్గా అయిపోయే రెసిపీస్ను చూస్ చేసుకుంటాను.
దాని మా ఫోటోది
ఈజీ.
నీకు ఎట్లా తెలుసు?
ఈడ చూడు,
ఏముంది?
క్రాష్ చేస్తుంది, పాతది కదా.
నెక్స్ట్ ఇది అవుట్, దీన్ని తీసేస్తున్నా, ఓకేనా? నెక్స్ట్ ఓకే.
టిఫిన్ చేశాం కదా, పిల్లలతో కొంతసేపు స్పెండ్ చేస్తాం ఇలా.
చిన్ని చిన్ని హనీ చూడు. పడతావు.
మా ఇంట్లో ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ అంటే మా అమ్మాయి. సో ఇంకా టిఫిన్ అయిపోయింది కదా, కాఫీ తాగుతానని చెప్పేసి మా వారంటే కాఫీ అయితే కలిపిచ్చేసేస్తున్నాను. ఇక ఆఫ్టర్నూన్ ఎటువంటి వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇక ఈవినింగ్ పూజ కోసం ముందు మన గార్డెన్లో ఫ్లవర్స్ అనేది ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ని అయితే కోసుకొని వస్తున్నాను. మందారం పూలు ఎగ్జాక్ట్గా 5:30 అయింది. మందారం పూలు వాడిపోకుండా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని కోసి కొంతసేపు ఒక 2 or 3 hours ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఈవినింగ్ పూజ టైంకి చాలా ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి కోస్తున్నాను. ఇలా మనకు ఇంట్లో గార్డెన్లో ఏవైనా పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి పూజిస్తే ఆ దేవుణ్ణి పూజించిన పూర్తి అనుభూతి అనేది కలుగుతుంది.
ఇక ఇంటి ముందు నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకునేసి ముగ్గైతే పెట్టుకుంటున్నాను. ఇలా ఇంటి ముందు తులసి కోట ముందు అందంగా ముగ్గునైతే వేసుకునేసి అందంగా అలంకరించుకున్నాను. సాయంత్రం సమయంలో అమ్మవారికి పూజన అనేది ఆచరిస్తాం కాబట్టి స్నానాన్ని చేసి ఆ తర్వాత దేవునికి కావాల్సిన నైవేద్యాన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఒక పక్కన పూజ పనులు అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏ విధంగా పూజ చేసుకుంటున్నాను, అసలు నైవేద్యాలు ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను అనేది మీ అందరితోటి ఇప్పుడు కూడా షేర్ చేస్తాను. ఇక్కడ రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు అమ్మవారిని గాయత్రి అమ్మవారి రూపంలో అలంకరణ చేస్తారు. అమ్మవారికి పెట్టే నైవేద్యం కొబ్బరి అన్నము, ఇక కొబ్బరి పాయసము. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అమ్మవార్లకు ఏ విధంగా నైవేద్యం పెట్టాలి, ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేది మీ అందరితోటి షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి ఈరోజు నాకు కొంచెం డ్రై అయిపోయింది, అందుకోసం ఇందులో పాలు వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. అప్పటికప్పుడు కొట్టిన ఫ్రెష్ కొబ్బరిని వాడేటట్లయితే కొబ్బరిలో పాలు ఏమీ యాడ్ చేయకుండా కొబ్బరి పాలను తీసుకోవచ్చు. నేను ఈరోజు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను పేస్ట్ లాగా ఈ కొబ్బరి పేస్ట్ మొత్తాన్ని. దీన్ని ఇలానే ఉపయోగిస్తాను, ఇందులో నుంచి పాలు ఏమీ సపరేట్ చేయను. ఇక పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ దీపం వెలిగించాను, నిన్న నైట్ ఈవినింగ్ దీపం వెలిగించాను. ఆ దీపం వెలిగించిన ప్రమిదలు అన్నీ కడగకుండా అలానే పెట్టేశాను. ఆ ప్రమిదలన్నింటినీ నైవేద్యం సిద్ధమయ్యేలోకి ప్రమిదలన్నింటినీ శుభ్రం చేసుకుంటాను. ఇక్కడ అన్నం అయితే కంప్లీట్గా ఉడికిపోయింది. ఆల్రెడీ పొంగు వస్తే దానికి చిన్న మంట పెట్టేశాను. అన్నం ఉడికిపోయింది కదా, ఇక మనం పట్టేసుకున్న కొబ్బరి పేస్ట్ ఉంది కదా, ఆ కొబ్బరి పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలి. మీరు కావాలి అంటే కొబ్బరి పాలను తీసుకొని కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి పాలు తీసుకొని ఆ పిప్పిని పాడివేయటం కంటే నాకు ఇలా చేస్తే పిప్పి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది కదా అనిపించింది. ఇందులోకి కొంచెంగా ఒక 1 కప్పు వరకు పాలను అయితే యాడ్ చేసుకోవాలి. పాలను ఎంత క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే పాయసం అంత టేస్టీగా ఉంటుంది. దీని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం క్వాంటిటీలోనే నైవేద్యాలను ప్రిపేర్ చేస్తాను కాబట్టి పూజకు కావలసిన సామాగ్రి మొత్తం సిద్ధం చేసుకునేలోకి నాకు పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఈరోజు అమ్మవారికి అందమైన పుష్పాలతోటి, సుగంధభరితమైన జాజిపూలతోటి అమ్మవారిని అందంగా అలంకరించుకుంటున్నాను. ఇలా నేను అందంగా అమ్మవారిని అలంకరించుకుంటూ ఉండగా మా అమ్మాయి స్నానాన్ని ఆచరించి వచ్చి, మమ్మీ పూజ నేను చేస్తాను, దేవునికి పుష్పాలన్నింటినీ నేను పెడతానని చెప్పేసి దేవునికి పువ్వులన్నింటినీ మా అమ్మాయి పెట్టేస్తుంది. ఇలా ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను ఒక పని చేస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళకు తగిన పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు పని చేయటం వల్ల వాళ్ళకు బోరింగ్గా అనిపించదు, మనకు కూడా ఎక్కువ శ్రమ అనిపించదు. అన్నం అయితే బాగా ఉడికిపోయింది. ఇందులోకి బెల్లంను యాడ్ చేసుకుంటున్నాను.
ఇక్కడ మనం పచ్చి కొబ్బరి యాడ్ చేసాం కాబట్టి బెల్లాన్ని కొంచెం తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. మీ కొబ్బరి రుచిని బట్టి మనకు స్వీట్ అనేది ఈ అన్నంలోకి యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో బెల్లం మొత్తం కరిగేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకోవాలి అంటే సిమ్లో పెట్టుకునేసి కలబెట్టుకుంటూ దీన్ని కుక్ చేసుకుందాము. సో ఈ పాయసం అయితే మనకు రెడీ అయిపోయింది. ఇందులోకి సపరేట్గా నెయ్యి, బాదం, జీడిపప్పు వీటన్నిటిని రోస్ట్ చేసే పని లేకుండా ఇందులోకి బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి పలుకులు అన్నిటినీ వేసేసుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కనుక వేసుకున్నామనుకోండి టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి మంచిగా కలబెట్టుకోవాలి.
నైవేద్యం
నైవేద్యం అయితే సిద్ధమైపోయింది. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించడం కోసం బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము.
ఈరోజు.
అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేయటంతో పాటు నైవేద్యంతో పాటు అమ్మవారికి పూలు, పండ్లు, గాజులు, ఆకు, ఒక్క, అలానే అమ్మవారికి దక్షిణను కూడా పెట్టాను. పూజకు అన్నీ కూడా సిద్ధం చేసుకునేసి దీపం అయితే వెలిగించుకుంటున్నాను. దీపాలు వెలిగించుకున్న అనంతరం దీపంజ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అని అక్షంతలను వేసుకునేసి దీపాలకు గంధం, కుంకుమ బొట్లను సమర్పించి పువ్వులను సమర్పించుకోవాలి. ఆ తర్వాత ధూపాన్ని వేసి అగరబత్తుల ధూపాన్ని అమ్మవార్లకు సమర్పించాలి. స్వామి అమ్మవార్లకు కర్పూరంతో హారతిని ఇచ్చి ధూపాన్ని వేసుకోవాలి. ఇలా ధూపాన్ని ఉదయం సాయంత్రం వేసుకోవటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది.